గౌరవం మళ్ళీ నేను వారికి నేను మాట ఇవ్వదలుచుకున్నాను ఫెడరల్ సిస్టంలో యూనియన్ ఆఫ్ స్టేట్స్ ఉన్నప్పుడు కేంద్ర ప్రభుత్వాన్ని నుంచి మనం రాబట్టుకోవాల్సిన నిధులు రాబట్టుకోవాల్సిందే చేయాల్సిన ప్రయత్నాలు పూర్తిగా చేయాల్సిందే వాళ్ళు ఇవ్వనంత మాత్రాన రాష్ట్ర అభివృద్ధి ఆగదు చాలా ఫైనాన్షియల్ ఇన్స్టిట్యూషన్స్ వెరీ లెస్ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్లో మనకు లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు పీపీపీ మోడల్ నుంచి చేయడానికి ప్రైవేట్ ప్లేయర్స్ కూడా రెడీగా ఉన్నారు కాబట్టి ఒకవేళ వాళ్ళు ఇచ్చిన ఇవ్వకపోయినా నేను వారికి మాట ఇస్తున్నా ఖచ్చితంగా వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల లోపల ఓల్డ్ సిటీకి మెట్రో రైలు నిర్మించి అదే మెట్రో రైల్లో ఎట్లయితే లండన్లో తేమ్ రివర్ను చూడడానికి డెవలప్మెంట్ కోసం అక్బరుద్దీన్ ఓవైసీ గారితో కలిసిపోయి చూసాను ఇదే మెట్రోలో హైదరాబాద్ ఓల్డ్ సిటీలో తిరుగుతాము మేము హైదరాబాద్ ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తామని అబద్ధాలు చెప్పి మేము మోసం చేయము న్యూయార్క్ కరీంనగర్ని న్యూయార్క్ చేస్తా అని మేము చెప్పాము వరంగల్ని లండనా సో సో వరంగల్ని లండన్ చేస్తామని కరీంనగర్ని న్యూయార్క్ చేస్తామని ఓల్డ్ సిటీని ఇస్తాంబుల్ చేస్తామని ఇట్లాంటి అబద్ధాలతో మేము కాలం వెళ్ళదియము తప్పకుండా మేము చేస్తాము ఇప్పటి వరకు ఇప్పటి వరకు హండ్రెడ్ పర్సెంట్ చెప్పిన మాట మీద నిలబడ్డం కాబట్టి ఇక్కడికి వచ్చిన భవిష్యత్తులో కూడా అదే మాట మీద నిలబడతాం